ఏం టీచర్?
ఫోన్ కత్తుకపోయి మొద్దులు అవుతాడు, మొద్దులు అవుతాడు, మొద్దులు మొద్దులు అవుతాడు.
అమ్మో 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 అమ్మో. టీచర్, నువ్వు ఖాళీ టైంలో ఫోన్ చూడొచ్చు అన్నావు కదా.
ఖాళీ టైంలో కాదు, లక్ష్మీవర్ధన్కి ఫీవర్ ఉందని ఇంటికి పంపించిన.
అవునా?
మీరేమో మొద్దులైనారు చదువుకోక ఫోన్ కత్తుకపోయి.
ఫోన్ అప్పుడప్పుడు చూడొచ్చు అన్నావు కదా. అమ్మో,
నేను చూడమన్నానారా?
ఎందుకు కొడుతున్నావు టీచర్? హాస్టల్ లేచి మా వాళ్ళు అంటే ఇక్కడ పేరెంట్స్ లేరని నన్ను ఎందుకు కొడుతున్నావు టీచర్?
ఇది హాస్టల్, మీ పేరెంట్స్ లాగా నేను టీచర్స్ లాగా వార్డెన్ లాగా ఉండా, శ్రావణ్ టీచర్ లాగా కొడతా.
మరి ఎలా? శ్రవణ్ టీచర్ బాగా అమ్మో టీచర్ నన్ను ఇగో వాణి ఊరికే నాతో ముచ్చట్లు పెడతా
షటప్. ఏందమ్మా కొడతా అంటే మంచిగా ఎంజాయ్ చేస్తానువా? చేపట్టు.
టీచర్ నన్ను ఎందుకు కొడుతున్నావు టీచర్? వాడంటే అల్లరి చేసిండు, నేనేం చేసిన?
నువ్వు ఫోన్కే అతకపోయినావా? ఇంకా
నాకు ఫోనే లేదు, ఎక్కడికి ఎత్తుకపోతా?
టీచర్ ఆగు, మాకు ఒక డౌట్. లక్ష్మీవర్ధన్కు ప్లేయింగ్ అవర్ ఎందుకు ఇచ్చినావు, మాకు ఎందుకు స్టడీ అవర్ పెట్టినావు?
వాడికి ఫీవర్ వచ్చిందని ప్లేయింగ్ అవర్ పెట్టిన.
అమ్మో,
మీకు ఫీవర్ వచ్చిందారా?
నాకు కూడా కొంచెం వచ్చింది టీచర్. అమ్మో అమ్మో,
కొంచెం అత్తేదిరా, టాబ్లెట్ వేసుకొని రావచ్చుగా.
మరి వాడికి కూడా ఇవ్వచ్చు కదా లక్ష్మీవర్ధన్ గారికి.
డబ్బులు లేవని కొనలేదట.
మరి నువ్వు హాస్టల్లో వార్డెన్గా ఉన్నది ఎందుకు? అమ్మో
మీ పేరెంట్స్ నీ గురించి చెప్పి ఫోన్ చేసి,
అమ్మో, ఎందుకు టీచర్? ఏమని చెప్పిండు?
నువ్వు మీ అమ్మని పిలిచికొచ్చి ఫీజు కట్టు.
ఫీజు కడతా టీచర్, కానీ మా పేరెంట్స్ ఏం చెప్పిండ్రు నా గురించి?
ఫీజు పిల్లల్ని అడగద్దు టీచర్, ఫీజు పిల్లల్ని అడగద్దు, పేరెంట్స్ని అడగాలి.
నువ్వు షటప్
పేరెంట్స్ ఏం చెప్పారు నా గురించి? అమ్మో
షటప్ రా.
టీచర్, పేరెంట్స్ ఏం చెప్పారు టీచర్ నా గురించి?
నువ్వు వల్ల చేస్తాను, హాస్టల్కి మీ హాస్టల్కే రావాలి, నువ్వే టీచర్గా ఉండాలి అని చెప్పిరు.
అమ్మో అమ్మో టీచర్, నా తొడలేదు వాళ్ళ కొడతాను టీచర్, అవి ఏమన్నా వడలు అనుకుంటానా?
అత్త నువ్వు అల్లరి చేస్తాను
అమ్మో
బడలే.
టీచర్ నువ్వు ఇట్లా కొడితే హాస్టల్లో ఎవ్వరు ఉండరు తెలుసా?
హాస్టల్ ఉండకపోతే ఇట్లనే హాస్టల్ ఉంటుంది.
సరే టీచర్, అందరూ ఒక కంప్లైంట్ ఉందా, అందరు ఎగ్స్ లేపేస్తాన్నమాట కదా హాస్టల్లో పిల్లలే. అమ్మో అమ్మో, నీకు తినబుద్ధి అయితే మీ ఇంట్లో తిను టీచర్, మా స్టూడెంట్స్ ఎందుకు తింటున్నావు టీచర్?
సరే కానీ
మేము పక్క అమ్మో
ఫోన్ ఫస్ట్ ఇచ్చే.
వీడియో తీసి ఆఫీసర్లకు పెడతానా భయం. అమ్మో అమ్మో టీచర్ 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 నీ జుట్టు పిల్లకాయ
ఇవన్నీ బొమ్మలు ఎందుకు తెచ్చుకున్నావురా?
ఏమో టీచర్, ఈమెనే.
ఈమెమన్నా చిన్నపిల్ల అనుకుంటారా? నువ్వేమన్నా చిన్న పిల్లోడు అనుకుంటానవా? ఇంత పెద్ద ఐడు అయినా నీకు చదివత్తలేదు, బుద్ధత్తలేదు, మొద్దోళ్ళవైతాను.
అమ్మో. అమ్మో, వద్దు టీచర్, వద్దు టీచర్, వద్దు teacher.
Class go, go to class.
teacher, పిల్లల eggs వెళ్తా కానీ పిల్లల ఎగ్స్ ఎందుకు లేపుతున్నావు చెప్పు టీచర్. అబ్బో అబ్బో అబ్బో.
ఫస్ట్ నోర్ముయ్,
నా ఎగ్ ఎందుకు లేపావు? నేను నైట్ ఉత్త ఎగ్గు తిన్నా.
నోర్ముయ్, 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 నోర్ముయ్.
అమ్మో, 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 అమ్మో.